హాయ్ ఫ్రెండ్స్, ఉప్పుని షిప్లో రవాణా చేస్తారా? అవునండి, ఉప్పుని కూడా షిప్లోనే రవాణా చేస్తాం. 90% కార్గో ఒక దేశం నుంచి మరొక దేశానికి ఎగుమతి దిగుమతి చేయడం అనేది షిప్పుల ద్వారానే జరుగుతుంది. ఎందుకంటే ఫ్లైట్ల ద్వారా చాలా ఖర్చుతో కూడుకున్నది. సో కాబట్టి ఎక్కువ shipping ద్వారానే ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. ప్రజెంట్ మీరు చూస్తున్నది ఇది బల్క్ క్యారియర్ షిప్. ఈ షిప్లో షుగర్, రైస్, సోయాబీన్, మొక్కజొన్నలు, అదేవిధంగా cement, iron ore, copper concentrate, దీంతోనే కాపర్ అనేది తయారవుతుంది. అదేవిధంగా కోల్, పెట్కోక్, నిక్కలోర్, ఇలా రకరకాల కార్గోని ఈ షిప్లో లోడ్ చేయడం జరుగుతుంది. అయితే ప్రజెంట్ అయితే మేము ఉప్పును తీసుకొచ్చాం. ఈ వీడియోలో ఉప్పుని ఎలా లోడింగ్ చేస్తారు, అదేవిధంగా డిశ్చార్జింగ్ ఎలా చేస్తారు, అంటే unloading ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో చూపిస్తా. షిప్లో తీసుకువెళ్ళే కార్గోని మెట్రిక్ టన్నుల్లో మెజర్ చేస్తారు. ఒక్కొక్క షిప్ కొన్ని వేల మెట్రిక్ టన్నుల కార్గోను తీసుకువెళ్తుంది. అక్కడ తెల్లగా రెండు కొండలా కనిపిస్తున్నాయి కదా, అది మొత్తం ఉప్పది. సో ఆ ఉప్పునే మా షిప్లో ఇప్పుడు లోడ్ చేస్తున్నాం. ఆ బ్రిడ్జ్లో ఏదైతే ఉందో దానిపై బెల్ట్ అనేది, షూటర్ యొక్క బెల్ట్ ఉంటుంది. సో అక్కడి నుంచి కార్గో అనేది షూటర్ బెల్ట్ పై వేస్తే ఆ బెల్ట్ పై నుంచి తిన్నగా షూటర్ ద్వారా మా షిప్లో కార్గో హోల్లో వస్తుందండి. ఇలా వస్తుంది కార్గో హోల్లోకి. ఇది మొత్తం ఉప్పే. దేని నుంచి అయితే ఆ కార్గో అనేది వస్తుందో, ఉప్పు అనేది వస్తుందో దాన్ని షూటర్ అంటాం. ఈ షూటర్ ఉంది కదా, దీని ద్వారానే కార్గో హోల్డ్స్లో లోడింగ్ అనేది జరుగుతుంది. ఈ షూటర్ అనేది 360 డిగ్రీస్ తిరుగుతుంది. కార్గో అనేది ఏ చివరికైనా కార్గో అనేది లోడ్ చేయొచ్చు. ఈ ఉప్పు లోడ్ చేసే ముందు లైమ్ కోట్ అనేది ఆ బల్కెట్స్కి వేస్తాం కార్గో హోల్డ్లో. అక్కడ తెల్లగా ఆ కార్గో హోల్డ్ తెల్లగా కనిపిస్తుంది కదా, దాన్ని లైమ్ కోట్ అంటారు, ఏదైతే బల్కెట్తో ఉందో. సో ఈ లైమ్ కోట్ ఎందుకు వేస్తారంటే షిప్ యొక్క కార్గో హోల్డ్, షిప్ మొత్తం మెటల్తో బిల్డ్ అయి ఉంటుంది, కార్గో హోల్డ్ కూడా మెటల్ మొత్తం. సో మెటల్తో డైరెక్ట్గా ఉప్పు అనేది కాంటాక్ట్ అయితే మెటల్ తుప్పు పట్టిపోద్ది. మెటల్ తుప్పు పట్టిపోతే ఆ కార్గో కూడా పాడైపోద్ది, ఆ ఉప్పు కూడా పాడైపోద్ది అనమాట. అందువల్ల ఈ లైమ్ కోట్ అనేది అప్లై చేయడం వల్ల ఆ లైమ్ కోట్ అనేది ఒక ప్రొటెక్షన్ లేయర్ లాగా ఆ కార్గో హోల్డ్కి ఆ కార్గోకి మధ్య ఒక ప్రొటెక్షన్ లేయర్ లాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు డిశ్చార్జింగ్, ఉప్పు డిశ్చార్జింగ్ ఎలా చేస్తారో చూద్దాం. ఆ ఎల్లో కలర్లో కనిపిస్తున్నది జేసీబీ అది. దాంతో అంచుల్లో ఉన్న కార్గోని సెంటర్లోకి తీసుకొస్తారు. ఏదైతే ఆ బ్లాక్ కలర్లో కనిపిస్తుందో దాన్ని గ్రాబ్ అంటాం. ఆ కార్గోని పికప్ చేస్తుంది కదా, సో దాన్ని గ్రాబ్ అంటాం. దాంతోనే డిశ్చార్జింగ్ అనేది జరుగుతుంది. ఈ గ్రాబ్తో 2 సార్లు కార్గో పికప్ చేసి ఒక ట్రక్లో వేస్తే ఆ ట్రక్ అనేది ఫుల్ అయిపోతుంది. అంత కార్గోని ఈ గ్రాబ్ అనేది పికప్ చేస్తుంది.
ఇలా పోర్ట్లో అన్లోడ్ అయిన కార్గో మొత్తాన్ని దానికి సంబంధించిన ఓనరు బై ట్రైన్ ద్వారానో లేదంటే ట్రక్కుల ద్వారానో పేపర్ వర్క్ అనేది అంతా క్లియర్ చేసి ఆ కార్గోని వాళ్ళకి సంబంధించిన ఏరియాలకు తీసుకెళ్ళిపోతారు. వీడియో కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.